హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజు viswam, ఈ యూనివర్స్ మనకు డబ్బు ఎక్కువ చేర్చిపెట్టే ఒకే ఒక పదం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ అయిన ఒక వస్తువు కదా. డబ్బు కోసమే మనం చాలా విధంగా పోరాడుతూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం, ఎన్నో విధంగా శ్రమిస్తూ ఉంటాం. కానీ ఎంత కష్టపడ్డా కూడా ఆ ఫలితం అనేది దక్కకుండా ఉంటుంది. ఇలా మనం చేసిన పనికి ప్రతిఫలం అనేది రెట్టింపు ఆదాయం తీసుకొచ్చే, ముఖ్యంగా డబ్బు పరంగా రెట్టింపు ఆదాయం తీసుకొచ్చే ఒకే ఒక వర్డ్ అనేది చెప్తానండి. ఈ వర్డ్ని మీరు పదే పదే ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు, చెప్పుకుంటూ ఉన్నప్పుడు, రాసిపెట్ రాసుకుంటూ ఉన్నప్పుడు మీకు ధనం అనేది ప్రవాహంలా ఈ viswam అనేది అందిస్తుంది. చాలా పవర్ఫుల్ అయిన వర్డ్ అండి. ఒక నాలుగు లెటర్స్ అయినా కూడా చాలా పవర్ఫుల్ అయిన ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఏ సమయంలో కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, మీరు ట్రావెల్ చేస్తున్నారా, వర్క్ చేసుకుంటున్నారా, పని చేసుకుంటూ ఉన్నారా, వంట చేసుకుంటున్నారా, ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని అనేది పదే పదే ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు ఈ viswam ఆ యొక్క వర్డ్ని తీసుకొని మీకు ఒక ధనం అనేది రెట్టింపుగా వచ్చే ఒక యోగం అనేది కల్పిస్తుంది అన్నమాట. సో చాలా సింపుల్ అయిన వర్డ్ అండి. ఇక మనీని మనకు విపరీతంగా అట్రాక్ట్ చేసే ఆ యొక్క వర్డ్ సంజో, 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 సంజో. నాలుగే నాలుగు అక్షరాలండి. చాలా సింపుల్, మనం పలకటానికి అంతేకాకుండా రాసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఒక గ్రీన్ కలర్ పెన్ అనేది కొనిపెట్టుకొని మీ యొక్క చేతిలో కానీ, ఎక్కడ మీ వేరు మీ అరచేతిలో కానీ, మీ మణికట్టు ఉంటుంది కదా, అంటే వాచ్ కట్టే ప్లేస్ కానీ, ఎక్కడైనా కూడా ఈ సెంజో అనే ఒక వర్డ్ని అనేది రాసి పెట్టుకున్నప్పుడు మీకు విపరీతంగా ధనయోగం అనేది ఈ viswam కల్పిస్తుంది. ఎందువల్లంటే మీరు viswam దగ్గర ఒక పదం కానీ ఒక మాట అనేది పెట్టినప్పుడు అది రిఫ్లెక్ట్గా మీకు ఇవ్వటానికి, అంటే తిరిగి మీకు అందివ్వడానికి ఫలితంగా మీరు పదే పదే చేయవలసింది ఈ యొక్క పదాన్ని వీలైనన్ని సార్లు ఉచ్చరించటం. అలాగే ఒక నోట్లో కూడా రాసుకోవచ్చు. మీరు ఫ్రీగా ఉన్నారు, ఒక నోట్బుక్ పెట్టుకోండి స్విచ్ వర్డ్స్ అని చెప్పి ఈ యొక్క సంజో అనే ఒక పదాన్ని ఒక టెన్ టైమ్స్ రాసుకొని తర్వాత మీ పనులు అనేది చేసుకోవచ్చు. ఏదో ఒక సమయంలో మీరు నైట్ కుదురుతుందా, పగలు కుదురుతుందా, లేదా మధ్యాహ్నం కుదురుతుందా, ట్రావెల్ టైమా, ఏ టైం అయినా సరే ఎక్కడైనా సరే రాసుకోవాలి. అదేవిధంగా మీరు యూనివర్స్ దగ్గర మాకు ఎక్కువ డబ్బు రావాలి, మనీ అట్రాక్ట్ మనీ అట్రాక్ట్ చేయాలి, డబ్బు ఎక్కువ ప్రవాహంలో రావాలి అని విశ్వం దగ్గర పదే పదే మీ యొక్క ప్రార్థన అనేది పెట్టినప్పుడు తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ మూలంగా మీకు ధనం అనేది తీసుకొస్తుంది. మీరు చేయవలసిందల్లా చెప్పాను కదండి, సెమ్జో ఈ యొక్క పదాన్ని వీలైనన్ని సార్లు ఉచ్చరించండి, మీ యొక్క చేతిలో రాసుకోండి. అదేవిధంగా బుక్లో కూడా రోజు రాసుకుంటూ ఉండండి. ఒక మేనిఫెస్టేషన్ మెథడ్కి ఈ స్విచ్ వర్డ్స్కి అని చెప్పి ఒక నోట్బుక్ అనేది పెట్టుకోండి. మన ఛానల్లో ఇలాంటి వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానీ, అదేవిధంగా విశ్వం మనకు ఎలా మనీ అట్రాక్ట్ చేస్తుంది అన్న విషయాలు కూడా చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక నోట్ అనేది పెట్టుకున్నప్పుడు మీకు ఎప్పుడైనా చదువుకోవాలి, చూసుకోవాలి, రెఫర్ చేసుకోవాలన్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, సెమ్జో ఈ యొక్క పదం మీరు పదే పదే చేస్తున్నప్పుడు, అది వర్క్ ప్లేస్లో చేస్తున్నా కూడా మీకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. డబ్బు అనేది మీకు విపరీతంగా రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you universe, thank you so much, thank you universe.